Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు పచ్చి టమోటాలు శనగ్గింజలతో పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము. దీనికి ఏమేం కావాలంటే ఇలా పచ్చి శనగ్గింజలు తీసుకున్నాను, మనకు సరిపడేంత. అవంతా ఫ్రై చేసి ఇలా పెట్టుకున్నాను గింజలు. ఈ పచ్చి టమోటాలు కొంచెం దూరగా ఉన్నాయి, పచ్చిగా ఉన్నాయి. ఇవి కట్ చేసి పెట్టుకుంటున్నాను, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. ఇలా ఇలా కోసుకోవాలి, చిన్న ముక్కలైనా కావాలన్నా కోసుకోవచ్చు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసాను, హీట్ అయింది. కొంచెం వెల్లుల్లి, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయినాయి. ఇప్పుడు టమోటా వేసి కొంచెం ఉప్పు వేసి తొందరగా మగ్గడానికి ఉప్పు వేస్తున్నాను. బాగా టమోటాలు మగ్గే వరకు మనం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు అలాగే ఒక ఆనియన్ కట్ చేసేసి ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. టమాటాలు బాగా మగ్గనివ్వాలి, మూత పెట్టి. స్కిన్ అంతా బాగా పల్చగా ఉంటుంది కదా, అదంతా మగ్గనివ్వాలి. కొంచెం ఒక స్పూన్ జీలకర్ర వేసాను. మళ్ళీ మూత పెట్టి ఉడకపెట్టుకుందాము. ఇప్పుడు కొంచెము చింతపండు వేసుకుందాము. టమోటా పులుపు ఉంటాయి, కానీ ఇవి నా ఫారం టమోటా, బెంగళూరు టమోటా అంటారు, పులుపు తక్కువ ఉంటుంది. అందుకని నేను కొంచెం చింతపండు అలాగే కొంచెం కొత్తిమీర వేసి ఉడకపెట్టినాను. చూడండి మగ్గినాయి. ఇంకొంచెం 5 మినిట్స్ ఉంచి మనము ఆపేసుకుందాము. అలా కలపెడుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటాయి. చూడండి చాలా ఈజీగా మగ్గిపోతాయి. ఇప్పుడు చూడండి మగ్గిపోయినాయి. మనము స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాము. కొంచెం 5 మినిట్స్ చల్లారి పెట్టాము, చల్లారింది. ఇలా ఆనియన్ పక్కకు తీసుకున్నాను బౌల్లోకి. ఇప్పుడు పల్లీలు మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసి గ్రైండ్ చేసుకుందాము. ఇలా నేను బౌల్లోకి ఆనియన్స్ తీసుకున్నాను, ఆ బౌల్లోకి వేసుకున్నాను. అంతే, చాలా ఈజీగా టమోటా పచ్చడి చేసుకోవచ్చు. ఇది దోశలే కానీ, రైస్లే కానీ, చపాతీలే కానీ, పూరీలో కానీ, సంగట్లే కానీ సూపర్గా ఉంటుంది. మీరు కూడా చేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.